హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం అధిక బరువుతో బాధపడే వర్కింగ్ ఉమెన్స్ కోసం ఈ టిప్. మార్నింగ్ ఎంటీ స్టమక్ తోటి ఈ డ్రింక్ని మీరు తీసుకుంటే వెయిట్ లాస్ అనేది కంపల్సరీగా జరుగుతుంది. రోజు ఆఫీస్కి వెళ్ళే మహిళలు వెయిట్ లాస్ డ్రింక్ తయారు చేసుకునే టైం ఉండదు. సో అలాంటి వారందరూ నేను చెప్పే విధంగా ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవడమే కాకుండా మీ టైం కూడా మీ టైం కూడా సేవ్ అవుతుంది. వర్కింగ్ చేసే ఉమెన్స్ అందరూ సండేనో లేదా ఏదైనా ఖాళీ టైం దొరికినప్పుడు ఈ వెయిట్ లాస్ డ్రింక్ అనేది తయారు చేసి ఫ్రిడ్జ్లో మనం ten to twenty five days store చేసి పెట్టుకోవచ్చు. ఈ డ్రింక్ తయారీ కోసం మనకు ముందుగా కావాల్సినది అల్లం. అల్లం ఇలా పొట్టు తీసేసి నీట్గా శుభ్రం చేసి పెట్టుకోవాలి. తర్వాత మనకి నేనైతే ఇక్కడ నాలుగు నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ క్వాంటిటీ అనేది మనకు twenty to twenty five days అనేది వస్తుంది జ్యూస్. ఇప్పుడు అల్లంని ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. అలాగే మనం నిమ్మకాయల నుండి జ్యూస్ అనేది సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను యాడ్ చేసుకోవాలి. తర్వాత మన లెమన్ జ్యూస్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని మొత్తం మనం ఇలా ఏదైనా డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ మనం స్టోర్ చేసుకొని twenty to twenty five days అనేది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు వెయిట్ లాస్ డ్రింక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. డ్రింక్ ప్రిపేర్ చేయడానికి కానీ మనం ముందుగా వేడి నీటిని తీసుకోవాలి. వేడి నీరు తీసుకున్న తర్వాత ఇందులో మనం ఒక హాఫ్ టీ స్పూన్ మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం మూత పెట్టేసి ఉంచాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు మనం ఇందులో హనీ యాడ్ చేసుకోవాలి. హనీ యాడ్ చేసుకొని మన డ్రింక్ అనేది తాగేసేయడమే. అంతే అండి. ఈ టిప్ కింద మీకు నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Keep smiling. Bye.